పెట్టమ్మా అని అడిగాను. పెడతాకెళ్ళింది కానీ పెడతాకి కుండలో అన్నం లేదమ్మా. ఓ పని చేస్తావేంటి ఆయన? ఏం చేయనమ్మా, నువ్వు ఆకలి తట్టుకోలే కాబట్టి ఓ ప్లేట్ ఇస్తాను, ఇంటింటికి వెళ్ళి అడుక్కుంటావు అన్నావు. అమ్మా, ఆకలి తట్టుకోలేక నిడమర్రు, మందలపర్రు, బోనుపల్లి, గణపవరం, పిప్పరి, పెంటపాడు, ముదురుడుపాడు, తాడేపల్లిగూడెం ఒకే జతపట్ల మీద 3 సంవత్సరాలు గిన్నెట్టుకుని అడుక్కున్నానమ్మ నేను. అమ్మా, తాడేపల్లిగూడెంలో బస్ స్టాండింగ్ లో కాగితాలు వేసుకుని పడుకునేవాడు నేను. ఓ రాత్రి అన్నం అడుక్కుంటాకి తాడేపల్లిగూడెం అంతా తిరిగాను, ఎవరు అన్నం పెట్టలేదు. ఆకలి అయిపోతుంది, ఎలా